అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి. ఆల్రెడీ గాంధీ భవన్లో సంబరాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy సాయంత్రం ఆరు గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే Ktr కూడా ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడట. ఐదు గంటల నుండి ఆరు గంటల ప్రాంతంలో Revanth Reddy ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత Ktr ప్రెస్ మీట్ పెట్టేటటువంటి అవకాశం కనబడుతున్నది. నాకు తెలిసి Ktr ఒక గంట తర్వాతే ప్రెస్ మీట్ కూడా పెట్టొచ్చు. ఓడిపోవడానికి గల కారణం ఏంది, Congress ప్రభుత్వం ఏం చేసినారు, ఎలక్షన్స్లో ఏ విధంగా పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు అనేది Ktr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. దాదాపు నవీన్ యాదవ్ ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలిచిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ కాలేదు. సో మొత్తానికైతే నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యే అన్నట్టు కొత్త ఎమ్మెల్యే, మొన్నటిదాకా మాగంటి గోపినాథ్ ఉంటుండే, ఇప్పుడు ఉప ఎన్నికలో మొత్తానికి నవీన్ యాదవ్ గెలిచినటువంటి పరిస్థితి. ముఖ్యంగా నవీన్ యాదవ్ గారికి కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. నేను ఇప్పుడు కాదు, దాదాపు నేను టూ మంత్స్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చేసిన, దాదాపు ఆరు లక్షల మంది చూసిరు ఆ వీడియో. నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి అఫీషియల్ పేజ్లలో కూడా నా వీడియో సర్క్యులేట్ చేసిరు. Congress జూబ్లీహిల్స్లో గెలవాలంటే నవీన్ యాదవ్ తప్ప వేరే అవకాశం లేదు, Congress ఒకవేళ గెలవాలంటే నవీన్ యాదవ్కే టికెట్ ఇవ్వాలని చెప్పి గతంలో నేను చెప్పిన మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మళ్ళీ వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే నవీన్ యాదవ్ ప్లేస్లో వేరే వాళ్ళకు టికెట్ ఇద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా Congress ఓడిపోవచ్చు అంటూ కూడా నేను గతంలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిన. నవీన్ యాదవ్ లోకల్ లీడర్ ఒకటి, తర్వాత నవీన్ యాదవ్కు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, స్వయంగా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. గ్రౌండ్లో తిరిగిర్రు, బలంగా వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేసిర్రు, రకరకాల ప్రయత్నాలు చేసిర్రు. ముఖ్యమంత్రి స్వయంగా ఏడు రోజులు డివిజన్లు తిరిగి భారీ బహిరంగ సభలు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. నవీన్ యాదవ్కు బాగా మద్దతుగా నిలిచిండు. హైకమాండ్ కూడా నవీన్ యాదవ్కు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితిలో గెలవాల్సిందే అంటూ కూడా హైకమాండ్ పెద్ద ఎత్తున నవీన్ యాదవ్కు సపోర్ట్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. నవీన్ యాదవ్కు ఎమ్మెల్యే టికెట్ రావడంలో హైకమాండ్కి సంబంధించినటువంటి మద్దతు కూడా ఉంది. తర్వాత మీనాక్షి నటరాజన్కి సంబంధించినటువంటి మద్దతు కూడా ఉంది. అయితే నవీన్ యాదవ్ పైన అనేకమైనటువంటి ఎలిగేషన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో కూడా నవీన్ యాదవ్కు టికెట్ అనౌన్స్ చేసేటటువంటి గంట ముందు కూడా నవీన్ యాదవ్కు సంబంధించినటువంటి ఒక పెద్ద ఎలిగేషన్ వచ్చింది. అయినా సరే హైకమాండ్ ఎక్కడ కూడా నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వకుండా చేయలేదు, టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. ఫస్ట్ బీసీ నినాదం ఒకటి నవీన్ యాదవ్కు పెద్ద ఎత్తున వర్కౌట్ అయినటువంటి పరిస్థితి. తర్వాత నవీన్ యాదవ్కి కొన్ని పాజిటివ్స్, కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. నెగిటివ్స్ ఏంటంటే నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి కొంతమంది కుటుంబ సభ్యులు ఆయన పైన దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ఆయన పైన కోప్పడ్డటువంటి సిచ్యువేషన్, పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కొంతమంది తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. అయినా సరే నవీన్ యాదవ్ ఎక్కడ కూడా తగ్గకుండా కొంత బలంగా దూసుకుపోయేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy already mass leader, ఆయన బలంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు కొంత పబ్లిక్ లో పాజిటివ్ గా పోయినటువంటి పరిస్థితి. అయినా సరే BRS పార్టీ ఎక్కడ కూడా తక్కువ తినలేదు. BRS పార్టీ Ktr సుమారు ముప్పై రోజులు గట్టిగా ప్రచారం చేసిండు. Revanth Reddy ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారం, Revanth Reddy ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు మొత్తం పూసగుచ్చేటటువంటి విధంగా స్క్రీన్ల మీద పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అవన్నీ కూడా Telangana సమాజం చూసిరు. అయితే BRS పార్టీకి సంబంధించినటువంటి వర్షన్ ఏంటంటే సుమారు ఒక పది పదిహేను వేల దొంగ ఓట్లతో Congress గెలిచింది అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి వర్షన్. కానీ మరి ఆ దొంగ ఓట్లు నిజమా కాదనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడతా ఉంది. కానీ ఎలక్షన్ టైంలో, I mean polling టైంలో మాత్రం పెద్ద ఎత్తున దొంగ ఓట్లకు సంబంధించినటువంటి కలకలం తెరపైకి వచ్చింది. అనేక వీడియోలు తెరపైకి వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. సరే, ఏది ఏమైనా నవీన్ యాదవ్ మాత్రం దాదాపు మంచి మెజారిటీతో బయటపడ్డటువంటి పరిస్థితి. ఆల్రెడీ గాంధీ భవన్లో సంబరాలు కొనసాగుతున్నటువంటి అంశాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. కొన్ని విజువల్స్ నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు నవీన్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. నవీన్ యాదవ్ ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. నవీన్ యాదవ్ చెప్పినటువంటి మాటలు,
కష్టపడ్డారు, వచ్చినారు, అందరు కష్టపడ్డారు. ప్రజలు కూడా ఆ, అభివృద్ధి గురించి ప్రజల ఆలోచన బాగా బలంగా ఉండే మంచి మెజార్టీ వస్తుంది, మంచి మెజార్టీ గెలవబోతారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు వచ్చినారు, అందరు కష్టపడ్డారు.
ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ వచ్చిర్రు. సో మంచి మెజారిటీతో గెలవబోతున్నామని చెప్పి నవీన్ యాదవ్కు సంబంధించినటువంటి ఒక చిన్న బయట ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం గాంధీ భవన్లో ఎటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో నవీన్ యాదవ్ ఇది ఏది దాదాపు ఐదో రౌండ్కు సంబంధించినటువంటి వ్యవహారంలోనే మొత్తం కంప్లీట్ గా అంతా రెడీ చేసిరు, బాంబులు గీంబులు అన్ని రెడీ చేసిరు. కంప్లీట్ గాంధీ భవన్ అంతా కూడా ముస్తాబ్ చేసినటువంటి పరిస్థితి. Revanth Reddy ఐదింటికి ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి గాంధీ భవన్ విజువల్ చూడండి. గాంధీ భవన్ కి సంబంధించినటువంటి విజువల్. సంబరాలు షురు అయిపోయినాయి గాంధీ భవన్ లో. సో గాంధీ భవన్ లో పెద్ద ఎత్తున టపాకులు కాల్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. తర్వాత పిసిసి అధ్యక్షుడు Mahesh Kumar Goud already press meet పెట్టినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున సంబరాలు కూడా చేసుకుంటున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ ని కూడా మనం చూస్తా ఉన్నాం. Revanth Reddy కి సంబంధించిన ఫ్లెక్సీలు పట్టుకొని గాంధీ భవన్ లో మా కంప్లీట్ గా కొంత హడావిడి కనబడుతున్నటువంటి ఆ వాతావరణాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా మొత్తానికి నవీన్ యాదవ్ మంచి మెజారిటీతో బయటపడ్డటువంటి ఆ సిచ్యువేషన్స్ ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఆల్రెడీ ఇప్పుడు టైం సుమారు ఒకటిన్నర రెండు అవుతున్నటువంటి నేపథ్యంలో అఫీషియల్ గా ఇంకా వెబ్సైట్ లో రాలేదు. కానీ మొత్తానికి తొమ్మిదో రౌండ్ కూడా కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. తొమ్మిదో రౌండ్ లో సుమారు ఇరవై రెండు వేల నుండి ఇరవై మూడు వేల మెజారిటీతో నవీన్ యాదవ్ ఉన్నాడనేటటువంటి చర్చ ఉంది. పదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి సుమారు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలిచేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. చాలా క్లియర్ కట్ గా ఇప్పుడు ఆ ప్రజెంట్ మీరు ఏడో రౌండ్ కి సంబంధించినటువంటి అంశాన్ని మీరు చూడొచ్చు. లీడింగ్ లో నవీన్ యాదవ్ పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో నవీన్ యాదవ్ కనబడతా ఉన్నాడు. సుమారు ఇప్పుడు నవీన్ యాదవ్కి వచ్చినటువంటి ఓట్లు ఏడో రౌండ్కి వచ్చేసరికి డెబ్బై వేల మూడు వందల నలభై ఒక్క ఓట్లు నవీన్ యాదవ్కి వచ్చినటువంటి పరిస్థితి. మాగంటి సునీతకు యాభై వేల ఐదు వందల నలభై నాలుగు ఓట్లు ఉన్నటువంటి situation. Bharatiya Janata Party duck out అయినటువంటి పరిస్థితి. పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు ఓట్లు భారతీయ జనతా పార్టీ. ఐదో రౌండ్కే లెంకల దీపక్ రెడ్డి వాకౌట్ చేసేసిండు. మీడియా వాళ్ళు పోయి లెంకల దీపక్ రెడ్డి తోటి సార్ మీరు ఓడిపోవడానికి గల కారణం ఏందని చెప్పి మూతికాడ మైక్ పెడితే సార్ మైకు పక్కన జరిపి ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే కొంత ఇక్కడ భారతీయ జనతా పార్టీ గ్రౌండ్లో తిరగలేకపోయినారు, గ్రౌండ్ని గట్టిగా వాళ్ళు ఆడలేకపోయినారు. కొంత బండి సంజయ్ మాట్లాడినటువంటి నేపథ్యంలో కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు గ్రౌండ్లోకి చాలా మంది రాలేదు. రాకపోవడానికి అనేకమైనటువంటి కారణాలు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి వాళ్ళకి పడతలేదు, ఏదో పంచాయతీలు ఉన్నాయని, వేరే వాళ్ళకి ఏవో ఇంకోళ్ళకి ఇచ్చిరని, నేను చెప్పిన అభ్యర్థికి ఏలేదని, మేము రావని రకరకాల ఆ ఈక్వేషన్స్ కనబడుతున్నటువంటి నేపథ్యంలో మొత్తానికైతే ఆ దీపక్ రెడ్డి మొత్తానికి ఆయన అయిపోయినటువంటి పరిస్థితి. మొత్తానికి ఆ భారతీయ జనతా పార్టీ క్లోజ్ అయినటువంటి సిచ్యువేషన్ జూబ్లీ హిల్స్ లో. ప్రస్తుతం లీడ్ లో మాత్రం నవీన్ యాదవ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. సుమారు అనఫీషియల్ గా తొమ్మిదో రౌండ్ పదో రౌండ్ కూడా కంప్లీట్ అయినటువంటి సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ ఏడో రౌండ్ ప్రజెంట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా కానటువంటి సిచ్యువేషన్. కానీ సుమారు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వేల మెజారిటీతో నవీన్ యాదవ్ ఘన విజయం సాధించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో మేమైతే ముందుగా నవీన్ యాదవ్ గారికి కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. ఇప్పుడు చెప్పినటువంటి అంశం కాదు ఇది. నవీన్ యాదవ్ గురించి సుమారు నేను ఒక టూ మంత్స్ బ్యాక్ చేసినటువంటి వీడియో, మీరు కావాలంటే TR TV Telangana ఆ ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఇన్స్టాగ్రామ్లో మీకు వీడియో వస్తుంది. నవీన్ యాదవ్ గురించి నేను గతంలో మాట్లాడినటువంటి వీడియో. నవీన్ యాదవ్ ఆయన Congress పార్టీ టికెట్ ఇస్తే పక్కా గెలుస్తాడు, నవీన్ యాదవ్ ఆ చరిష్మా ఉందని చెప్పి నేను గతంలో చేసినటువంటి వీడియో ఇంకా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి. కాకపోతే ప్రీ పోల్స్లో ప్రీ పోల్స్లో మొత్తం కూడా BRS పార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్కి వచ్చేసరికి కంప్లీట్గా Congress పార్టీకి సంబంధించినటువంటి హైప్ వచ్చినటువంటి పరిస్థితి. అట్లా రావడానికి రకరకాల ఈక్వేషన్స్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఏది ఏమైనా కూడా నవీన్ యాదవ్ ఘన విజయం సాధించినటువంటి అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. ఒకసారి senior journalist political editor Katta కార్తికన్నతో మాట్లాడదాం. కార్తికన్నకు సంబంధించిన Indian political strategies Indian political strategies చెప్పినట్టుగానే జరిగింది. ముందుగా నేను కార్తీక్ అన్నకు కంగ్రాచులేషన్ చెప్తూ కార్తీక్ అన్న ఇంకా బలంగా ముందుకు పోవాలి. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో కార్తీక్ అన్న ఇంకా భారీ ఎత్తున ఒక పెద్ద టీంతో కార్తీక్ అన్న ఐపీఎస్ అనేటటువంటి ఆ స్ట్రాటజీస్ ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కూడా కోరుకుంటా ఉన్నా. సో కార్తీక్ అన్న ముందుగా కంగ్రాచులేషన్స్ మీకు. మీరు చెప్పినట్టుగానే మొత్తానికి నవీన్ యాదవ్ గెలిచినటువంటి పరిస్థితి. స్టార్టింగ్ లో ప్రీ పోల్స్ లో అప్పుడున్నటువంటి అంశం ప్రకారం BRS కి దాదాపు ఒక ఫైవ్ టెన్ పర్సెంటేజ్ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మీరు చెప్పినారు. తర్వాత ఎగ్జిట్ పోల్స్ అప్పుడు కరెక్ట్ ఓట్లు పడుతున్నటువంటి సిచ్యువేషన్ లో పోలింగ్ టైంలో మూడింటికి మాగంటి సునీత ప్రెస్ మీట్ పెట్టినటువంటి నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టిన పది నిమిషాలకే మీరు చెప్పినారు మాగంటి సునీత ప్రెస్ మీట్ తో BRS క్లోజ్ అయిపోయింది, ఇక BRS గెలిచే అవకాశం లేదు అనేటటువంటి మాట మీరు చెప్పినారు. సో ఎట్లా తెలిసింది మీకు, ఎట్లా ఊహించినారు, ఎట్లా అంచనా వేయగలిగినారు? సో తర్వాత కేకే సర్వే కూడా ఇప్పుడు మొత్తానికి అయితే కేకే సర్వే ఎగ్జిట్ అయిపోయినట్టే కదా, నమ్మకం కోల్పోయినట్టే కదా. ఎందుకంటే కేకే సర్వేని చాలా మంది జనాలు బలంగా నమ్మిరు. ఏ కేకే సర్వే చెప్తే వాస్తవమే ఉంటుంది, ఇరవై మూడు అంటే ఇరవై మూడు గెలిచిర్రు, టీడీపీ ఇంత అంటే ఇంత గెలిచిర్రు, తర్వాత భారతీయ జనతా పార్టీ ఇంత అంటే ఇంత గెలిచిర్రు, కూటమి ప్రభుత్వం వస్తుంది, కూటమి ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఇన్ని సీట్లకే పరిమితం అంటే ఇన్ని సీట్లకే పరిమితం అయ్యారు. సో మొత్తానికి ఏపీలో కేకే ఎంత సక్సెస్ అయిందో ఇక్కడ Telangana లో మాత్రం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కేకే అట్టర్ ఫ్లాప్ అయినటువంటి పరిస్థితి. I mean flop అని చెప్పనీకి లేదు, వాస్తవానికి ప్రీ పోల్లో అందరూ కూడా BRS వైపే ఉన్నారు, కేకే కూడా BRS వైపే ఉంటుండే. కానీ కేకే ఎక్కువ హైప్ ఇచ్చేసిండు. BRS దాదాపు టెన్ పర్సెంటేజ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఈక్వేషన్స్తో కేకే కొంత ఎక్కువ హైప్ ఇచ్చేసేసరికి చాలామంది నమ్మిరు. కేవలం ఇప్పుడు ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ కార్తిక్ అన్నకు సంబంధించిన సర్వే సంస్థ అయినా, చాణక్య స్ట్రాటజీస్ అయినా, మిషన్ చాణక్య అయినా, లేకపోతే మస్తాన్ సర్వే అయినా, వీళ్ళందరూ కూడా జస్ట్ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్ తర్వాత టూ త్రీ పర్సెంటేజ్ ఈక్వేషన్స్తో ఇచ్చారు. కానీ ఏకంగా కేకే సర్వే మాత్రం కొండలకు ఎత్తేసిండు. ఇక మొత్తం అద్భుతం, భూకంపం బద్దలవుతుంది అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. మనం కూడా మనం కూడా చేసేటటువంటి చిన్న చిన్న సర్వేలలో ఆ రోజుకి అంటే పదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదకొండో తారీఖు కంటే ముందు, పోలింగ్ కంటే ముందు BRS పార్టీ హవానే ఉంటుండే జూబ్లీ హిల్స్లో. బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, మాగంటి సునీత జూబ్లీ హిల్స్కు కొత్త ఎమ్మెల్యే అని చెప్పి చాలా మంది అనుకుంటుండే. కానీ ఒకేసారి పదకొండో తారీఖు పొద్దున పోలింగ్ టైంలో సీన్ మొత్తం రివర్స్ అయినటువంటి పరిస్థితి. కానీ దీంట్లో కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటే పోల్ మేనేజ్మెంట్ చాలా బలంగా చేసుకున్నది Congress. పోల్ మేనేజ్మెంట్లో భాగంగా కొంతమందికి డబ్బులు పంచడం, తర్వాత మందు సీసాలు పంచడం, రైస్ కుక్కర్లు పంచడం, బతుకమ్మ చీరలు పంచడం, ఇవన్నీ రకరకాలుగా జరిగిందనేది కొంత BRS పార్టీకి సంబంధించినటువంటి ఎలిగేషన్స్, దొంగ ఓట్లు కూడా పడ్డాయి అనేటటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున రావడం, తర్వాత ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, డిప్యూటీ ముఖ్యమంత్రి జూబ్లీ హిల్స్లో తిరగడం, పోల్ వాళ్ళతో మాట్లాడడం, I mean ఎవరైతే పోల్ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం, డిస్కస్ చేయడం, ఓటర్లతో మాట్లాడడం, ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడం, ముఖ్యమంత్రి Revanth Reddy స్వయంగా ఒక ఒక ఏది డివిజన్లో మీరు BRS కోటేస్తే మీకు పథకాలు బంద్ అవుతాయి అని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలకు భయప్రాంతాలకు గురి చేయడం, ఇవన్నీ కూడా Revanth Reddy కి కొంత స్ట్రాటజీ పరంగానే ముందుకు పోయిండు. అయినా సరే జనాలు కొంత మరి ఎట్లా ఆలోచించారో ఏమో, పబ్లిక్ మంచిగా చెడో Congress ఉంటేనే బాగుంటుంది, అధికార పార్టీ కోటేస్తేనే ఏమైనా పథకాలు వస్తాయి, ఇప్పుడు ఈ టైంలో BRS కి వేస్తే BRS అసలే ప్రతిపక్షంలో ఉంది, ప్లస్ BRS పార్టీకి ఉన్న పది మంది ఎమ్మెల్యేలు అటు వెళ్ళిపోయారు Congress కి, ఇక మిగిలిన ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలే కదా, సో ఇంకా ఎందుకు ఇబ్బంది పడాలనేటటువంటి ఆలోచనతోటి జనాలు ఏమైనా Naveen Yadav local leader plus రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినటువంటి నేపథ్యంలో కొంత సానుభూతి కూడా వర్కౌట్ అయినటువంటి పరిస్థితి. ఒకసారి డిస్కస్ చేద్దాం. కార్తీక్ అన్న, మొత్తానికి నవీన్ యాదవ్కి మనం కంగ్రాచులేషన్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది టీఆర్ టీవీ అలాగే మనం టీవీ తరఫున. సో ఫస్ట్ నవీన్ అన్నకు కంగ్రాచులేషన్స్, మీరు మంచి మెజారిటీతో గెలిచినటువంటి పరిస్థితి. నవీన్ అన్న డ్రీమ్ కూడా నట, నేను జూబ్లీ హిల్స్లో ఒక్కసారి ఎమ్మెల్యే కావాలనేటటువంటి డ్రీమ్ నవీన్ అన్నకు ఉంటుండే. సో నవీన్ అన్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకున్నాడు. నవీన్ అన్న ఏజ్ అని పెద్ద ఏజ్ కూడా కాదు, చాలా చిన్న ఏజ్లోనే నవీన్ అన్న ఎమ్మెల్యే అయిండు. రేపు మాపు మంత్రి కూడా కావాలని చెప్పి కోరుకుంటా ఊరు జనము, జూబ్లీ హిల్స్ ప్రజలు. సో జూబ్లీ హిల్స్ ఎందుకంటే హైదరాబాద్లో మంత్రులు లేరు ఇప్పటిదాకా కాబట్టి నవీన్ అన్నకు మంత్రి పదవి ఇచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సరే, ఏది ఏమైనా నవీన్ యాదవ్ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ కార్తిక్ అన్న ఎట్లా చూస్తారు ఈ విజయం? ఏ విధంగా Revanth Reddy స్ట్రాటజీ వర్కౌట్ అయింది? Ktr ఎందుకు మైనస్ అయిపోయిండు? సో ఓపెన్ గా చెప్పండి కార్తిక్ అన్న.
నిజానికి ఇక్కడ మనం కీలక విషయం గమనించాలి. నువ్వు చెప్పినట్టే ఎలక్షన్ స్టార్ట్ అయ్యే నాటికి BRS వైపు హైక్ ఉంది, టెన్ పర్సెంట్ హైక్ ఉంది.
ఎస్
ఏదో కేకే సర్వే చెప్పినట్టు కాకుండా రియల్ టైంలో అయితే ఒక టెన్ పర్సెంట్ హైక్ ఉంది.
ఎస్ అవును
కానీ దాని తర్వాత ఎప్పుడైతే నవీన్ యాదవ్ అని అభ్యర్థిగా ప్రకటించారో, నువ్వు కూడా ఇన్స్టాలో రీడ్ చేసినట్టున్నావు, నవీన్ యాదవ్ అని ఎప్పుడైతే అభ్యర్థిగా అఫీషియల్గా ప్రకటించారో ఆ తర్వాత కృష్ణ తేడా వచ్చింది.
అవును అవును
నిజానికి ఎప్పుడైనా ఎలక్షన్ BRS వర్సెస్ Congress గా నడిచి ఉంటే BRS కి అడ్వాంటేజ్ ఉంది. కానీ ఇది ఎలక్షన్ ఎలా నడిచింది? నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి సునీతగా నడిచింది.
అవును
వీరిద్దరిలో చూసుకున్నప్పుడు నవీన్ యాదవ్కు లోకల్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది.
ఎస్
అంటే మనవాడు కదా, మన బిడ్డ కదా. నేను గతంలో చెప్పా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. నిజానికి సార్వత్రిక ఎన్నికలు ఎలా ఉంటుందంటే kcr ముఖ్యమంత్రి, Revanth Reddy ముఖ్యమంత్రి అని జరిగింది. అప్పుడు జనం ఆలోచన వేరుగా ఉంటుంది.
అవును
కానీ ఇప్పుడు అది కాదు కదా, kcr ముఖ్యమంత్రి, Revanth Reddy ముఖ్యమంత్రి అనే ఎన్నిక కాదు కదా ఇది. ఇది నవీన్ యాదవ్ ఎమ్మెల్యేనా లేదా మాగంటి సునీత ఎమ్మెల్యేనా జరిగే ఎన్నిక.
ఎస్
ఇప్పుడు దీన్ని BRS పార్టీ ఏం చేయాలి? తెలివిగా మార్చేయాలి, మూడును మార్చేయాలి. ఇప్పుడు Congress పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతని క్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఎస్
హైదరాబాద్ పరిధిలో Congress పార్టీకి నిజానికి బలం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రూవ్ అయింది, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రూవ్ అయింది. కానీ అధికారం Congress చేతుల్లో ఉంది. అందులో బీఆర్ సిట్టింగ్ స్థానం మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు ఎమ్మెల్యే, సానుభూతి కూడా వర్కౌట్ కావాలి, స్ట్రాంగ్ క్యాండిడేట్ కూడా, స్ట్రాంగ్ కుటుంబం కూడా.
ఎస్ అవును
కానీ ఇన్ని అడ్వాంటేజ్లు BRS పార్టీ వైపు ఉన్నప్పటికీ కూడా నవీన్ యాదవ్ని టార్గెట్ చేయడం ద్వారా BRS ఒక రాంగ్ స్ట్రాటజీ చేసింది.
ఎస్
నవీన్ యాదవ్తోనే మాకు పోటీ, Congress తో కాదన్నట్టు చూపించింది. Congress తో పోటీ అన్నప్పుడేమో BRS పార్టీకి అడ్వాంటేజ్ అయింది, కానీ నవీన్ యాదవ్తో పోటీ అన్నప్పుడేమో BRS పార్టీకి డిసడ్వాంటేజ్ అయింది.
అవును
అందులో ఒక బీసీని టార్గెట్ చేస్తున్నారనేది బీసీలోకి పోయింది. మునేర్ కాపు కావచ్చు, యాదవ కావచ్చు, గౌడ్ కావచ్చు, బస్తీ. ఎందుకంటే జూబ్లీహిల్స్ అంటే మనం సహజంగా సినిమా సెలబ్రిటీస్ ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు అని అందరూ అనుకుంటారు.
అవును
కాదు, బెంజీ తెలుసు, గంజీ తెలుసు జూబ్లీహిల్స్కి.
అవును
జూబ్లీహిల్స్ అనేది మినీ ఇండియా. ఈ దేశంలో ఎక్కడెక్కడో వచ్చి జూబ్లీహిల్స్లో జాబ్ చేసుకుంటే ఇక్కడ నివాసం ఉండి ఇక్కడ పని చేసుకుంటా ఉంటారు, ఇక్కడ హోటల్గా నమోదు చేసుకుంటా ఉంటారు. సినిమాల్లో చిన్న అవకాశాల కోసం పనిచేసే ఫిలిం కార్మికులు ఇక్కడ చాలా మంది ఉన్నారు వివిధ రాష్ట్రాల నుంచి.
అవును ఎస్
సో వీళ్ళని ఆకట్టుకోవాలంటే మాస్గా పోవాలి, మాస్ ఓటర్స్లోకి వెళ్ళాలి. ఆ మాస్ ఓటరు మోటింగ్ ఉన్నటువంటి వ్యక్తి నవీన్ యాదవ్. బస్తీ పిల్లవాడు అనిపించుకున్నాడు, బస్తీ బిడ్డడు అనిపించుకున్నాడు.
ఆల్రెడీ ఒక ఫోటో కూడా సర్క్యులేట్ చేస్తున్నారు, ఏఐలో క్రియేట్ చేసినట్టున్నారు, నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అని చెప్పి ఒక ఫోటో కూడా ఆల్రెడీ పెట్టినారు. ఇంకా గాంధీ ఫోటో ఉంది, నవీన్ యాదవ్ కూర్చున్నటువంటి ఫోటోను కూడా సో రైట్, ఇక మంత్రులు కూడా సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. ఒకసారి మంత్రులకు సంబంధించిన సెలబ్రేషన్ కూడా చూడాలి కార్తీక్ అన్న. మంత్రులు పొన్నం ప్రభాకరు, ఎస్ ఒకసారి వాళ్ళు సంబరాలు చూడండి, నవ్వుకుంటున్నారు.
ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకని
విజయం సాధించిన మనమే అని వివేక్ వెంకటస్వామి ఉన్నారు, అడ్లూరి లక్ష్మణ్ ఉన్నారు, తర్వాత పొన్నం ప్రభాకర్ ఉన్నారు, తర్వాత ఫహీం ఖురేషి ఉన్నారు, తర్వాత చాలా మంది మంత్రులు ఉన్నారు, సంజయ్ కుమార్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఉన్నాడు, వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు.
ఇక్కడ ముగ్గురు మంత్రులు ఇక్కడ ముగ్గురు మంత్రులు కీలకంగా ఒప్పుకోవాలి. ఒకటి తుమ్మల నాగేశ్వరరావు, కమ్మ సామాజిక వర్గం ఓట్లని ఆకర్షించడం, ఆంధ్ర ఓట్లను ఆకర్షించడం.
ఎస్
తర్వాత పొన్నం ప్రభాకర్ బీసీ ఓట్లను ఆకర్షించడం, తర్వాత వివేక్ వెంకటస్వామి దళిత ఓట్లను ఆకర్షించడం.
అవును,
ఈ ముగ్గురు చాలా వర్కౌట్ చేశారు. అదిగాక మైనార్టీలో kcr పట్ల పాజిటివ్ ఉందని ఒకసారిగా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చి Revanth Reddy ఒక బూస్టాప్ కొట్టేశారు, మైనార్టీ ఓట్లను ఆకర్షించే ప్రయత్నం చేశారు.
ఎస్
అదిగాక బండి సంజయ్ నెత్తి మీద పాలు పోసినట్టు వచ్చి మైనార్టీ విషయంలో ఆ కామెంట్స్ చేసేసరికి మైనార్టీ పోలరైజేషన్ BRS వైపు నుంచి Congress వైపు మారిపోయింది.
ఎస్ అవును,
సో రకరకాల కారణాలు కలిసి వచ్చాయి. మొత్తానికి నవీన్ యాదవ్ గెలుపు సాధ్యమైంది.
ఎస్
రెండోది మాగంటి సునీత, ఇందా నువ్వు చెప్పావు కదా, ప్రెస్ మీట్ పెట్టడం ఒక పెద్ద రాంగ్ స్టెప్.
అవును,
తర్వాత ఆమె ప్రచారంలో దూసుకెళ్ళలేకపోయారు, ఈ ఓటర్లను ఆకర్షి కలిసి కల కలవలేకపోయారు, ఓటర్లను ఆమె కలవలేకపోయారు. నవీన్ యాదవ్ కలిసిపోయినంతగా, నవీన్ యాదవ్ టీం కలిసిపోయినంతగా మాగంటి సునీత కలవలేకపోయారు.
అంటే ఒక విషయంలో కార్తీక్ అన్న ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రచారం చేసేటటువంటి విషయంలో, ఆ ప్రచారం స్ట్రాటజీ విషయంలో Ktr పాస్ అయిండు. కానీ స్ట్రాటజీస్ విషయంలో, వేరే స్ట్రాటజీస్ విషయంలో పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, లేకపోతే ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఆ స్ట్రాటజీ విషయంలో కొంత ఫెయిల్ అయిపోయినట్టు Ktr.
ఏ కరెక్ట్. ఒకటే విషయం అబ్బా, ఏం లేదు, క్యాండిడేట్ ఎక్కువ టార్గెట్ చేశారు. నవీన్ యాదవ్ క్యాండిడేట్ అనౌన్స్ చేయడానికి ముందు వాళ్ళ కుటుంబంలో ఒక మహిళ చేత లెటర్ రాపించారు Congress అధిష్టానానికి. రాశారు అన్న దానికంటే రాపిచ్చారు అనేది నిజానికి రాజకీయాల్లో మాట్లాడుకోవాలి, ఎందుకంటే జనాలు అట్లే చూస్తారు కదా.
అవును అవును,
ఎందుకు ఇప్పుడు దాకా లేని వివాదం ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నారు అనగానే ఎందుకు వచ్చింది చూస్తారు కదా ఖచ్చితంగా. అంటే అసలు ఫస్ట్ బీసీ టికెట్ ఇస్తుంటే అడ్డుకునే ప్రయత్నం చేశారు. తర్వాత ఒకే కమ్మ అభ్యర్థి, ఇంకోవైపు రెడ్డి అభ్యర్థి, మధ్యలో బీసీ అభ్యర్థి.
అవును,
బీసీ నినాదం పక్కనుంది. బీసీ నినాదం Telangana సమాజంలో ఉన్నప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ క్రెడిట్ గేమ్ నడుస్తున్నప్పుడు BRS పార్టీ కూడా బీసీకి టికెట్ ఇవ్వద్దు, జనరల్గా ఉన్న నడుస్తుంది అది కదా.
అవును, వాస్తవం.
అది అది చేయలేదు. ఎంతసేపటికి సానుభూతి అసలు ఇప్పుడు కమ్మ అనేటువంటి వ్యక్తికి ఇచ్చారు. మాగంటి గోపీనాథ్ గారు వేరు, నాన్ కమ్మాస్ కూడా ఆయన ఇష్టపడతారు, స్ట్రాంగ్ లీడర్గా తయారయ్యారు. కమ్మ ఓట్ల మీద
ఎస్ ఇప్పుడు దీంట్లోనే కంటిన్యూ చేస్తే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా ఇప్పుడు ఆయన ఎవరు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ సంబంధించిన క్రిషాంక్, క్రిషాంక్ ఇస్తే టఫ్ ఫైట్ ఉంటుండే వాస్తవానికి.
ఎస్ యాక్చువల్ ఎస్ ఎస్ కరెక్ట్.
అవును
క్రిషాంక్ ఇస్తుంటే గెలుసుండేవాడు కూడా, టఫ్ అయితే కాదు, గెలుసుండేవాడు కూడా గ్రౌండ్లో ఉన్నాడు, జనంలో తిరిగాడు.
అవును అవును అవును, ఎస్ ఎస్
ఇప్పుడు ఎవరో తెలియని అభ్యర్థిని జనంలో తిరిగితే ఆమె రాజకీయాలు తెలియదు, మాట్లాడడం తెలియదు.
లాస్య నివేదికది ఏం తెలియదు, నివేదికకు తెలియదు. తర్వాత ఇంకోటి ఏంటంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో జరిగినటువంటి ఒక అంశం, కొంత బాధాకరమైన అంశం, ఇట్లా మాట్లాడకూడదు. కానీ అక్కడ నేను ప్రజలతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాట, సాయన్నకు అవకాశం ఇచ్చినాం, సాయన్న ఇబ్బంది పడ్డాడు, లాస్యనందితకు అవకాశం ఇస్తే లాస్యనందిత ఇబ్బంది పడ్డది, నివేదితతో మేము నివేదిత మాకు కావాలి, మేము ఇబ్బంది పడాలని అనుకుంటలేము అనే మాట చెప్పినప్పుడు దాన్ని ఎట్లయినా అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ కుటుంబాలకు రాజకీయాలు అచ్చు రావట్లేదు కాబట్టి మేము కొంత ఆలోచిస్తున్నాం అనే మాట పబ్లిక్లో వచ్చినటువంటి అంశం. కాబట్టి అక్కడ కొంత శ్రీ గణేష్కి కలిసి వచ్చింది. తర్వాత అప్పుడే Congress అధికారంలోకి వచ్చింది, Congress కొంత పాజిటివ్లో ఉంది కాబట్టి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో శ్రీ గణేష్ కొట్టుకొని వచ్చింది. తర్వాత ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీతకు టికెట్ ఇవ్వడంతో పాటు మాగంటి సునీత పైన మాగంటి గోపినాథ్ వాళ్ళ మొదటి భార్య ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్ళ కొడుకు ప్రెస్ మీట్ పెట్టడం.
అదే అంటే ఆ విషయం ఏంటంటే ఫస్ట్ వాళ్ళు గేమ్ స్టార్ట్ చేశారు. ఆ గేమ్ బాగా ఆడింది నవీన్ యాదవ్ టీం అనుకోవాలి మేబీ. ఎందుకంటే ఎలక్షన్ చివరి టైంలో మాగంటి సునీత గారి ఏమంటారు, గోపీనాథ్ గారి మొదటి భార్య, కుమారుడు, ప్లస్ మాగంటి గోపీనాథ్ గారి తల్లి.
మాగంటి గోపినాథ్ వాళ్ళ తల్లి వెనకాల ప్రెస్ మీట్ లో Congress పార్టీకి సంబంధించిన ఒక లీడరో ఎవరో కార్యకర్తున్నారని బాగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు BRS వాళ్ళు.
అయినా సరే వాళ్ళ తల్లి చెప్పిన మాటలైతే జనాలకు పోయినాయిగా, అవి వర్కౌట్ అయ్యి
అవును, ఎస్, హాస్పిటల్కి నన్ను పోనీయలేదు సునీత, కావాలని నన్ను అడ్డుకున్నారనే మాటలు వాళ్ళ అమ్మ చెప్పింది.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక విషయం చెప్తున్నా నేను.
ఎస్,
మాగంటి సునీతకి ఏ క్యాలిక్యులేషన్ టికెట్ ఇచ్చారు? మాగంటి గోపీనాథ్ గారి భార్య అనే ఒకే ఒక్క క్వాలిఫికేషన్ తప్ప ఇంకేమైనా ఉందా?
అవును,
అదే అసలు ఆ భార్యే కాదు అన్న దాన్ని ఇంజెస్ట్ చేసిన తర్వాత ఇంకా సానుభూతి ఎక్కడిది? ఇప్పుడు భార్య అనే కారణం చేత టికెట్ ఇచ్చారు.
ఎస్,
భార్య కాదు, ఏ మొదటి భార్య ఉన్నారు, తల్లి కూడా కాదంటున్నారు అన్న తర్వాత ఇప్పుడు మొదటి భార్య మొదటి కుమారుడు వచ్చి ఉంటే వేరు, కానీ ఏకంగా మాగంటి గోపీనాథ్ గారి తల్లి వచ్చి బయటికి మాట్లాడటం, వజ్రనాథ్ వాళ్ళ తమ్ముడు మాట్లాడటం, వాళ్ళ కుటుంబం అంతా రివర్స్ అయ్యి మాట్లాడటం, మాగంటి సునీత గారు మైనస్ అయింది.
అవును, అక్కడ కొంత మైనస్ అయింది, వాస్తవం వాస్తవం. కానీ మైనస్ చేయడంలో చెప్తున్నా కదా, Congress ఒక పెద్ద స్ట్రాటజీ ప్లే చేశారు. నవీన్ యాదవ్ పైన స్ట్రాటజీ BRS ప్లే చేస్తే ఉల్టా స్ట్రాటజీ Congress ప్లే చేశారు. ఇక అప్పటికే అప్పుడే ఎలక్షన్ టైంలోనే కరెక్ట్ మాగంటి సునీత వాళ్ళ భార్య కాదు.
<laughs> అవును, కానీ Telangana లో ఇలాంటి రాజకీయాలు మనం గతంలో ఎప్పుడు చూడలే.
అవును, ఎప్పుడు ఇది ఫస్ట్ టైం అన్న జూబ్లీ హిల్స్లో. అసలు హైదరాబాద్లో ఇంత ఘోరమైన ఎలక్షన్స్ ఎప్పుడు జరగలేదట, ఇది ఫస్ట్ టైం.
కరెక్ట్.
నువ్వు హుజురాబాద్ ఉప ఎన్నిక చూసినాం, ఎంత కీలకమైన ఎన్నిక. ఈటల రాజేందర్ వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డి, ఆయన గెల్లు శ్రీనివాసు, హోరాహోరీ ఫైట్, మామూలు ఫైట్ కాదు. ఇక తన్నుకుంటారు కొట్టుకుంటారు అనే కాడికి పోయింది. మునుగోడు ఉప ఎన్నికలు చాలా దారుణమైనటువంటి ఫైటు. తర్వాత ఇక్కడ దుబ్బాక ఉప ఎన్నికలు మామూలు ఫైట్ కాదు. రఘునందన్ రావుకు సుక్కలు చూపించారు, రఘునందన్ రావు ఇంట్లో పైసలు పెట్టిర్రు, రకరకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు.
<laughs> అంటే రాజకీయాల్లో డబ్బుని చూస్తా ఉన్నాం, కక్ష సాధింపులు చూస్తా ఉన్నాం, కానీ ఇక్కడ కుటుంబ తగాదాలు చూసాం.
అవును అవును, కుటుంబ తగాదాలు, లెటర్లు రాసుడు, తర్వాత కరెక్ట్ ఎలక్షన్ టైంలోనే వాళ్ళ భార్య కాదు వాళ్ళ కొడుకు నేనే, లేకపోతే ఆస్తి కోసం మాగంటి సునీతనే గోపినాథ్ ఇబ్బంది పెట్టింది, ఈ విధంగా మాట్లాడతారా? నిజంగా ఈ విషయంలో నీచమైనటువంటి రాజకీయాలు కూడా జరిగినాయి. అది ఏ పార్టీ చేసింది అనేది Telangana సమాజానికి తెలుసు.
ఇక ఇక అయిపోయిన విషయాలు.
ఎస్, సో మొత్తానికి ఏది ఏమైనా ఒకసారి మీరు కామెంట్ కూడా చేసేటటువంటి కార్యక్రమం చేయండి ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారంలో, నవీన్ యాదవ్కి సంబంధించిన వ్యవహారంలో.
కానీ మొత్తంగా
కార్తిక్ అన్న మీరు ఎగ్జిట్ అయితేనే బెటర్ ఏమో, ఎందుకంటే నేను కొన్ని మాట్లాడే మాటలు మళ్ళీ మీరు ఇన్వాల్వ్ అవుతారు. సో మనోజ్ ఇది ఒకసారి మైక్ తీసుకో, ఒకసారి కొన్ని కొన్ని మీరు కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి.
<laughs>
ఏంటంటే నేను చెప్తా, మీరు కామెంట్ పెడితే మీ కామెంట్లో కూడా అర్థమవుతుంది కథ. మీరు చేయాల్సింది ఏంటంటే నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ నిజాయితీగా గెలిచిండా? నవీన్ యాదవ్ ఈ కామెంట్ పెట్టుది. నవీన్ యాదవ్ Congress ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ నవీన్ అన్న డబ్బులు పంచకుండా నిజాయితీగా గెలిచిందా? నవీన్ యాదవ్ అన్న చరిష్మానే జూబ్లీహిల్స్లో పనిచేసిందా? నవీన్ యాదవ్ నిజాయితీగా గెలిచిండు అంటే ఎస్ అని కామెంట్ చేయండి. లేదు లేదు నవీన్ యాదవ్ అన్న లేదు వాళ్ళు డబ్బులు పంచిరు, Congress వాళ్ళు మందు పంచిరు, లేకపోతే ఏది రకరకాలుగా ఓట్ మేనేజ్మెంట్ చేసుకురు, పోలీస్ మేనేజ్మెంట్ చేసుకురు, రకరకాలుగా వాళ్ళు ప్రలోభాలకు గురి చేసిరు జనాలను, నవీన్ యాదవ్ అన్న ఆయన నిజాయితీగా గెలవలేదు, డబ్బులు ఇచ్చే గెలిచిండని చెప్పి ఒకవేళ ఒపీనియన్ ఉంటే నో అని కామెంట్ పెట్టారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, BRS పార్టీ వాళ్ళు ఎలిగేషన్ చేస్తున్నారు, వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేసుకురు, మొత్తం దొంగ ఓట్లతో నవీన్ యాదవ్ గెలిచిండని BRS పార్టీ వాళ్ళు చెప్తున్న మాట. ఇప్పుడు నేను కాదు, Ktr సాయంత్రం చెప్తాడు, Ktr సాయంత్రం ప్రెస్ మీట్ చెప్పి పెట్టి మాట్లాడతారు, మీరు చూస్తారు ఆ వీడియో కూడా మీరు వింటారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంది అంటే ఈ ఈ ఎలక్షన్ కరెక్ట్ ఎలక్షన్సా, జూబ్లీహిల్స్ ఎన్నిక కరెక్ట్ ఎన్నికనా కాదా, నవీన్ యాదవ్ అన్న నిజాయితీగా గెలిచిందా లేదా, లేకపోతే BRS పార్టీ వాళ్ళు డబ్బులు పంచిరా లేదా, Congress వాళ్ళు డబ్బులు పంచిరా లేదా, మీ ఒపీనియన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేటటువంటి కార్యక్రమం చేయండి. అట్లనే నవీన్ యాదవ్ అన్నకి మళ్ళీ ఇంకోసారి కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. ఏది ఏమైనా మంచి మెజారిటీతో నవీన్ అన్న జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు నేను ఇప్పుడే కాదు, గతంలోనే టూ మంత్స్ బ్యాకే చెప్పిన నవీన్ యాదవ్ అన్న గెలిచే అవకాశం ఉండొచ్చు Congress పార్టీకి టికెట్ ఇస్తే అనేటటువంటి మాటను చెప్పిన. సో అఫీషియల్గా ఎనిమిదో రౌండ్ వచ్చేటటువంటి నాటికి ఇరవై రెండు వేల ఎనిమిది వందల మెజారిటీతో మొత్తానికి ఆ ఎనిమిదో రౌండ్ ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే ఎన్నో రౌండ్ ఇప్పుడు ఎనిమిదో రౌండ్ పూర్తయిన నాటికి ఇరవై మూడు వేల మెజారిటీ ఉందట. నవీన్ యాదవ్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున హంగామా వాతావరణం కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.